హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Aruna's beautiful family YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు నేను ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి కారణం అయితే ఒకటి ఉందండి. ఏంటంటే ఏ వీడియో పెట్టినా కూడా నాకైతే వ్యూస్ ఎక్కువగా రావట్లేదు. ఒకవేళ వ్యూస్ వచ్చినా కూడా ఎవ్వరు చూస్తున్నారు కానీ నాకైతే ఒక లైక్ కూడా ఇవ్వట్లేరండి. చాలా తక్కువ లైక్స్ వస్తున్నాయి. అందుకే నాకు అసలు వీడియోస్ చేయాలన్నా కూడా నాకు మోటివేషన్ ఏమి అనిపిస్తలేదు. ఎందుకంటే ఎవ్వరు కూడా చూసిన వాళ్ళు లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ప్రతి వీడియోలో కూడా అడుగుతున్నాను కదా. ఈ వ్లాగ్ వచ్చేసి మా పెద్ద బావగారు వాళ్ళ అమ్మాయికి రీసెంట్గా డెలివరీ అయిందనేది మీకు అందరికి కూడా వ్లాగ్లో షేర్ చేశాను. నేను మళ్ళీ అమ్మమ్మనయ్యాను అనేది మీ అందరికి కూడా నేను షేర్ చేశాను. చాలామంది నాకు పర్సనల్గా కంగ్రాట్స్ చెప్పారు. చాలా చాలా thanks అండి. ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీలో అంటే మా ఫ్యామిలీలో ఏది జరిగినా కూడా ఫస్ట్ మేమైతే ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తామన్నమాట. బాబు పుట్టి ఇరవై ఒక రోజు అవుతుంది. ఫంక్షన్ చేయాలి అని అనుకున్నారు కానీ అప్పుడే వద్దులే, త్రీ మంత్స్కి చేద్దామని మా బావగారు అయితే డిసైడ్ అయ్యారు. అందుకే ట్వంటీ ఫస్ట్ డే కదా, మనము బాబుకి ఏమన్నా డ్రెస్ తీసుకెళ్దామని చెప్పేసి మేము నలుగురు ఫ్యామిలీల వరకు మాత్రమే గ్యాదర్ అయ్యామన్నమాట. చిన్నగా ట్రీట్ మా వరకే మేమైతే వంటలు చేసుకున్నాము, మా వరకే మేము కలిసామన్నమాట. మా రెండో బావగారు అయితే ఊర్లో లేరు, వాళ్ళ ఫ్యామిలీ తప్ప మా ముగ్గురు ఫ్యామిలీలో ఒక దగ్గర అయితే కలుసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది చాలా రోజుల తర్వాత ఇలా కలవడం కూడా. ఎక్కువ వీడియోస్లో మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీని చూస్తూ ఉంటారు కదా, ఇప్పుడు మా అత్తయ్య గారి ఫ్యామిలీ మొత్తాన్ని కూడా చూడండి. మా పెద్ద బావగారు వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అల్లుడు, వాళ్ళ పిల్లలు అనమాట.
మధ్యలో ఆపేసినారు, కట్ అయింది.
నేను తీస్తే ఈ వీడియో
వచ్చింది. Okay okay.
మా అమ్మగారు, అన్నయ్య వాళ్ళు, మేము, మా పిల్లలకి పిల్లలకి పిల్లలు, మా అమ్మగారికి ముని మనవాళ్ళు. ముని మనవాళ్ళని చూసే అదృష్టం దేవుడు మాకు ఇచ్చాడు. చాలా సంతోషం.
నువ్వు మాత్రం వీళ్ళ మనవాడిని పక్కన వీళ్ళ మనవాడిని.
ఎట్లా వస్తుందో ఇక వీడియో.
ఏ బన్ను.
ఆట బావ.
పొట్ట వాన మంచిగా చూడండి.
ఇలా అందరం కలవడం కూడా చాలా రోజులు అవుతుంది. రోజులని కూడా కాదండి, చాలా మంత్సే అవుతుందన్నమాట అందరం కలవడం. ఎందుకు ఈ గ్యాప్ వచ్చిందంటే పిల్లలు చదువుల కోసం అనేసి దూరంగా వెళ్ళడము, మళ్ళీ మా బావగారి వాళ్ళ రెండో బావగారి వాళ్ళ పిల్లలు కూడా జాబ్స్ చేయడము, అలా చాలా వరకు గ్యాప్ వచ్చింది. అందరం కలవడానికి కూడా ఒక సందర్భం అంటూ ఏది రాలేదు. ఇప్పుడు ఒక సందర్భం అయితే వచ్చిందండి. అందుకే అందరం కూడా ఒక దగ్గర అయితే గ్యాదర్ అయ్యాము. ఇలా ఉన్నప్పుడైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే అందరము ఒక దగ్గర కలిసి మంచిగా సరదాగా మాట్లాడుకుంటూ, వండుకున్నవి తింటూ, ఎవరి ఫ్యామిలీలో వాళ్ళ ప్రాబ్లమ్స్ మా వేరే ఒకరికి చెప్పుకోవడము, దానికి సొల్యూషన్ కూడా వాళ్ళు చెబితే మనకి నచ్చితే దాన్ని పాటించాలనుకోవడము, ఇలా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఎన్ని రోజులు గ్యాప్ వచ్చినా సరే ఇలా అప్పుడప్పుడు కూడా కలుస్తూ ఉండడం వల్ల ఫ్యామిలీస్ అనేవి చాలా దగ్గరగా ఉంటాయండి. ఎక్కువ శాతం నా ఛానల్లో మాత్రం ఇట్లా ఫ్యామిలీ గ్యాదరింగ్స్, ఫంక్షన్స్ ఇలాంటివే నేను ఎక్కువగా వీడియోస్ అనేవి యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. ఎందుకు అనంటే అందరం ఎలా కలిసి ఉంటాం, మనల్ని చూసి వేరే వాళ్ళు కూడా కనీసం ఒక్కళ్ళైనా ఇది అవును భలేగా వీళ్ళు కలవడము, ఇలా ఎంజాయ్ చేయడము అనేసి వాళ్ళకు కూడా అనిపించి వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు కూడా కలుస్తారు కదా అనే ఒక ఆశతోటి నేను ఎప్పుడు కూడా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళినా ఎక్కడ ఉన్నా కూడా నేను ఎక్కువ శాతం ఇలాంటి వీడియోస్ నేను పెడుతూ ఉంటానండి. dailyvlogs చాలా తక్కువ మన ఛానల్లో మీరు చూసినట్లయితే. మరీ ఇప్పుడు యూట్యూబ్ ఎంత దిగజారిపోయిందంటే అండి, యూట్యూబ్లో వ్యూస్ కోసము అందరూ చూడడం కోసం అనేసి, మనీ కోసం అనేసి, వ్యూస్ పెరిగి నాకు మనీ ఎక్కువ రావాలని చెప్పేసి చాలామంది ఎంత దిగజారిపోతున్నారంటే అసలు కో యూట్యూబర్స్ని తిట్టడము, అసలు అవి తిట్లు కూడా కాదండి. అసలు నేను రీసెంట్గా ఒక ఛానల్ గురించి వేరే ఛానల్ వాళ్ళు తిట్టుకోవడము, లేడీసే ఒక్కోళ్ళ మీద ఒక్కోళ్ళు తిట్టుకోవడము, అసలు నేను అది చూసి అసలు ఎందుకు వీళ్ళు యూట్యూబ్లో ఇలాంటివన్నీ చేస్తున్నారు, వ్యూస్ కోసం ఇంతగా దిగజారిపోవాలా అనిపించింది. పాపం మధ్యలో పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారండి. అది చాలా చాలా తప్పండి. చూసేవాళ్ళు కూడా మరి ఇది వాళ్ళని కామెంట్ చేయకుండా మరి ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో, వాళ్ళకైతే వ్యూస్ బాగా పెరుగుతున్నాయి. ఇలా చేస్తే వ్యూస్ పెరుగుతాయి అనేసి వీళ్ళు అనుకోవడము అసలు ఎంతవరకు కరెక్టో నాకైతే కామెంట్లో చెప్పండి. నేను ఎవరి గురించి అయితే చెప్పానో మీకు ఒకవేళ తెలిస్తే మాత్రం నాకైతే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. రీసెంట్గా జరిగిన సిచ్యువేషన్ అనమాట ఇది. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇలా యూట్యూబ్లో కొట్టుకోవడం, తిట్టుకోవడము, ఒకళ్ళ మీద ఒకళ్ళు అనుకుంటే వ్యూస్ పెరుగుతాయి అనుకోవడం అది ఎంత సెల్ఫిష్ కదండి. మరి అది ఎంతవరకు కరెక్టో, మరి వాళ్ళని చూస్తుంటేనేమో వ్యూస్ పెరుగుతున్నాయి, ఇలాంటివే చూస్తారేమో అనిపించింది నాకైతే. ఓకేనా అండి. ఇక మేమైతే అందరం కూడా మంచిగా కూర్చొని డిన్నర్ అనేది కంప్లీట్ చేసుకున్నాము. డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇక తర్వాత కొద్దిసేపు అందరం మాట్లాడుకున్న తర్వాత ఇక ఎటోళ్ళు అయితే ఎటు వెళ్ళిపోయామండి. ఎందుకు అనంటే మళ్ళీ మార్నింగ్ అంతా రొటీనే కదండి, ఎవరి జాబ్స్కి వాళ్ళు వెళ్ళిపోవాలి, ఎవరు స్కూల్స్ కాలేజెస్కి వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి ఇక నైట్ ఎక్కువసేపు ఉండకుండా, ఎందుకంటే ఇప్పుడు చలికాలం ఎక్కువసేపు కూడా బయట ఉండలేము కాబట్టి ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళిపోయాము. మీరు కూడా మాలాగానే ఫ్యామిలీస్తో మీరు ఇలానే ఉంటారా కలిసి? నాకైతే కామెంట్లో చెప్పండి. ఓకే అండి, thank you for watching. Next వ్లాగ్లో మీ ముందుకైతే వస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు అస్సలు మర్చిపోకండి.